నమస్కారం అండి, నా పేరు సుబ్బారావు, నేను విజయవాడ నివాసినండి. చాలా గొప్ప సమస్యలో ఉన్నానండి. నా టైంలో నాకు ఎట్లా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని అంటే, నా తమ్ముడు ఒక ఆయన పలానా JKR గారు గుడివాడలో ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళరా, ఆయన్ని కలిస్తే మీకు ఒక మంచి పూజ చెప్తానండి, మీ సమస్య చాలా త్వరగా క్లియర్ అయిపోతుందని చెప్పారు ఆయన. నాకు శంకు పూజ చేయండి మీరు. ఆ పూజ చేసిన తర్వాత నాకు నేను అనుకోని విధంగా ఎట్లాగంటే చాలా క్లియర్గా మబ్బులు విడిపోయినట్టు అంత సులువుగా నాకు ఆ పరిష్కారం దొరికిందండి ఆ సమస్యకి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకున్న సమస్యలన్నీ తీరి గృహయోగం కలగాలి అంటే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ చైత్రమాసంలో ఇలా చేసి తీరవలసిందే. సహజంగా ఉగాది తర్వాత నుంచి మీరు ఏ రోజైనప్పటికీ కూడా, ముఖ్యంగా మంగళవారము అంటే సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరం కదా, కాబట్టి ఒక మంగళవారం రోజున ప్రారంభించి ప్రతిరోజు చేసినట్లయితే చైత్రమాసం అంతా కూడా మీకు గృహయోగం తప్పక కలిగి తీరుతుంది. మీకున్న గ్రహదోషములు అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం రోజున ప్రారంభించి ఎర్ర కలవ పువ్వులతో గనక మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించినట్లయితే, లేక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా ఈ చైత్రమాసం అంతా చదివినట్లయితే మీకు గృహాన్ని కొనుక్కోవటమో గృహాన్ని కట్టుకోవటమో జరిగి తీరుతుంది. అలాగే మీరు గులాబీ పువ్వులతో గనక మీరు స్వామిని అర్చించినట్లయితే మీకున్న గ్రహదోషములన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి, మనశ్శాంతి లభిస్తుంది. అలాగే మల్లెపూలతో గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గనక మీరు అర్చించినట్లయితే భార్యాభర్తల నడుమ చక్కగా అనుకూలత ఏర్పడుతుంది, ఇద్దరి మధ్యన ప్రేమానురాగాలు వచ్చి తీరతాయి. అలాగే కనకాంబరాలతో గనక మీరు అర్చించినట్లయితే మనశ్శాంతి లభిస్తుంది. అలాగే మీకు దొరికే ఏ రకములైనప్పటికీ కూడా పువ్వులతో పలు పలు విధములుగా ఈ చైత్రమాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అష్టకాన్ని చదువుతూ లేక అష్టోత్తరాన్ని చదువుతూ మీరు దొరికిన పువ్వులు ఏయనప్పటికీ కూడా గులాబీ పువ్వులు కావచ్చు, మందార పువ్వులు కావచ్చు, కలువ పువ్వులు కావచ్చు, మీకు దొరికిన ఏ పువ్వు అయినప్పటికీ కూడా, అంటే రోజుకు ఒక పువ్వు రకాన్ని తీసుకుని ఆ పువ్వులతో ఆ స్వామిని గనక అర్చించినట్లయితే గృహదోషాలు గ్రహదోషాలు తొలగిపోతాయి, మనశ్శాంతి లభిస్తుంది. అలాగే గృహయోగం కలిగి తీరుతుంది, సంతాన యోగం కూడా కలిగి తీరుతుంది. కాబట్టి ఈ చైత్రమాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ విధంగా అర్చించటం వల్ల సకల శుభాలు కూడా చేకూరతాయి. నమ్మకం ఉన్నవారు, అలాగే సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆచరించి చూడండి. దాని ఫలితం ఏమిటనేది ఆచరించిన తర్వాత మీకే అర్థమవుతుంది. నమ్మకం ఉన్న వారికి తప్పకుండా రిజల్ట్ వచ్చి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR GEM TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.